మహాగణాధిపతే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ప్రేక్షకులకు అందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మనం ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో మనం ఈ ద్వాదశ రాసుల వారికి కూడా నవగ్రహ సంచారాలను అనుసరించి మనం ఈ శుభాశుభ ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ సంవత్సర ఫలితాలు తెలుసుకోబోయే ముందర అంటే వీళ్ళు ఈ ద్వాదశ రాసుల వాళ్ళు కూడా ఈ సంవత్సరం అంతా కూడా ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి విషయాలు చేపట్టాలి, వివాహ విషయాల్లో కానీ, గృహప్రవేశము, సంతానము, ఉద్యోగము, విద్య, వ్యాపారము, ఆరోగ్యము, ఇలా అన్ని రకాల విషయాల మీద కూడా మనకి ఒక అవగాహన అనేది తెచ్చుకుందుకు మనం ఈ ఉగాది సంవత్సర పంచాంగ శ్రవణం అనేది ఈ మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ పం ఈ యొక్క మన ఈ ద్వాదశ రాశుల ఫలితాలు తెలుసుకునేటప్పుడు ఇక్కడ అన్ని గ్రహాల గురించి మనం చర్చించుకోవడం అనేది ఉండదు. ముఖ్యంగా సంవత్సరం అంటే ఒకే రాశిలో ఎక్కువ కాలం సంచరించే గ్రహాలు ఏముంటాయో వాటిని మనం బేసిక్గా చేసుకుని ఈ సంవత్సర ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అంటే మనకి ఈ నవగ్రహాల్లో కూడా నెలకొకసారి మారిపోయే, అంటే ఇరవై ఏడు రోజులకి, నలభై ఐదు రోజులకి, నెలకొకసారి, రెండున్నర రోజులకు ఒకసారి ఇలా మారిపోయే గ్రహాలు ఎలా ఉన్నాయో, సంచరించే గ్రహాలు మార్పు ఒక రాశి నుంచి ఒక రాశికి సంచరించే గ్రహాలు ఎలా ఉన్నాయో, అలాగే నిర్దిష్ట అంటే మనకు ఒక ఒక సంవత్సర కాలం పాటు కానీ సంవత్సరం కన్నా ఎక్కువ కాలం ఉన్న గ్రహాలు కూడా ఇక్కడ ఒకే రాశిలో ఉండే గ్రహాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా మనకి గురువు ఒక సంవత్సరం అంతా కూడా ఒకే రాశిలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే శని భగవానుడు ఒకే రాశిలో రెండున్నర సంవత్సరాలు సంచారం చేస్తాడు. రాహుకేతువులు ఒకే రాశిలో పద్దెనిమిది నెలలు సంచారం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఉగాది ఫలితాలు అనేవి ముఖ్యంగా దేశ గోచారానికి సంబంధించినవి, అలాగే ఇటు దేశ గోచారంతో పాటుగా మన యొక్క జన్మ జాతకాలు అంటే గోచార రీత్యా మనం చెప్పుకునే ఫలితాలు. ఈ ఫలితాలు కూడా బేసిక్గా ఈ నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని ముఖ్యంగా మనం పరిగణనలోకి తీసుకుని ఈ యొక్క ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం ఇప్పుడు ద్వాదశ రాశుల వారికి వీళ్ళకి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. కర్కాటక రాశి. కర్కాటక రాశిలోకి పునర్వసు నాలుగో పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కర్కాటక రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. కర్కాటక రాశికి రాసాధిపతి వచ్చి చంద్రుడు. కర్కాటక రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉంటాయి, రాజ్యపూజ్యం అవమానం ఎలా ఉంటుందని తెలుసుకుంటే వీళ్ళకి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండుగాను సూచిస్తోంది. అంటే వీళ్ళకి ఈ సంవత్సరం ఆదాయం బాగా ఉంటుంది, ఖర్చు కూడా కాస్త తక్కువగానే ఉండడం అనేది జరుగుతోంది. అలాగే రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరు. అంటే ఎంతమంది మెచ్చుకుంటారో అంతమంది కూడా వీళ్ళని దూషించడం కానీ, వీళ్ళ మాటలకు వ్యతిరేకించడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే కర్కాటక రాశి వారికి కానీ చూసుకున్నప్పుడు ఇక్కడ మన ప్రధాన గ్రహాలుగా మనం తీసుకుంటున్నాం కదా, అలాంటి ప్రధాన గ్రహాలుగా అంటే ఒకే రాశిలో ఎక్కువ రోజులు సంచారం చేసేవి కాబట్టి ఈ రా ఈ రాశి వారికి కానీ చూసుకున్నప్పుడు మే ఒకటి నుండి సంవత్సరాంతం వరకు కూడా వీళ్ళకి గురువు లాభస్థానమందు తామరమూర్తిగా సంచారం చేయడం అనేది జరుగుతోంది. అలాగే శనేశ్వరుడు కూడా సంవత్సరం అంతా కూడా అష్టమ స్థానమందు రజితమూర్తిగాను, రాహుకేతువులు సంవత్సర ఆరంభం నుండి సంవత్సరాంతం వరకు కూడా భాగ్య తృతీయ స్థానములందు సువర్ణమూర్తులుగాను సంచరించడం అనేది జరుగుతోంది. అయితే ఎప్పుడైతే ఇక్కడ వీళ్ళకి ఈ యొక్క గురువు లాభస్థానమందు సంచారం అనేది జరుగుతోందో, గత కొంతకాలంగా వీళ్ళకి దశమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల కొద్దిగా వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఏదైతే ఉందో రాజకీయ పరంగా కావచ్చు, వేటి పరంగానైనా ఈ రాజ భావంలో సంచారం చేయడం వల్ల అనుకున్నంత అనుకూలమైన ఫలితాలు ఈ యొక్క కర్కాటక రాశి వారు పొందలేకుండా ఉండడం అనేది జరిగింది. కాబట్టి ఎప్పుడైతే ఇప్పుడు గురువు వీళ్ళకి లాభస్థానంలోకి మార్పు చెందుతున్నాడో, ఇప్పుడు మార్పు చెందడం అనేది జరిగిందో అప్పటి నుండి కూడా కుటుంబ పరంగా కూడా వీళ్ళకి ఎక్కువ సపోర్ట్ ఉండడం, అలాగే గౌరవ ప్రతిష్టలు, సంఘంలో వీళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకోవడం. అంటే ఇప్పటి వరకు వీళ్ళకి కాస్త ఒక ఐడెంటిటీ ప్రత్యేకంగా లేకపోయినా కూడా ఇప్పుడు వీళ్ళకి అలాంటి ప్రత్యేకమైన స్థానం అనేది సంపాదించుకోవడం, సంతానపరంగా కూడా వీళ్ళకి అనుకూలంగా ఉండడం, అంటే వాళ్ళ విద్య, ఉద్యోగం, వ్యాపారం వాళ్ళకి సంబంధించిన విషయాలలో కాస్త ఆనందాన్ని పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఏవైతే వీళ్ళు కార్యక్రమాలు చేపట్టదలుచుకున్నారో అంటే వాళ్ళ వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కావచ్చు, అలాగే గురువు కాబట్టి కొంత ఆధ్యాత్మిక కార్యక్రమాలు కావచ్చు, ఏవైనా సరే శుభ కార్యక్రమాలు కావచ్చు, ఏవైతే చేపడతారో వాటిలో విజయం సాధించడం అనేది జరుగుతుంది. అలాగే వీరికి ఆదాయం ఏదైతే ఉందో ఆదాయ మార్గాలు పెరుగుతాయి, వ్యాపారం చేసే వాళ్ళకు కూడా లాభాలు అనేవి పెరుగుతాయి. అయితే మే ఏదైతే ఉందో నెల ప్రారంభం నుండి ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నప్పుడు వీళ్ళకి ఏదైతే ఈ యొక్క గురువు మార్పు అనేది వీళ్ళకి జరుగుతుందో ఆ గురువు మార్పు వల్ల కాస్త కొంచెం అనుకూలంగా ఉండడం అనేది కూడా వీళ్ళకి జరుగుతుంది అన్నమాట. అయితే లాభస్థానం ముందు గురువు ఎక్కువగా వీళ్ళకి సుఖ సౌఖ్యాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే గడిచిన కాలం అంతా కూడా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా కాస్త కష్టపడడం అనేది జరిగింది కాబట్టి ఇప్పుడు దానికి తగ్గట్టుగా గౌరవ సన్మానాలు పొందడం అనేది జరుగుతుంది. ఆదాయము అవన్నీ కూడా పెరుగుతాయి. ఇక్కడ ఉద్యోగాల్లో మంచి అవకాశాలు, అంటే ఎవరైనా నిరుద్యోగులు ఉన్నారనుకోండి, ఉద్యోగస్తులకు మంచి అవకాశాలు లభించడం, అలాగే వ్యాపారాల్లో విజయం, ముందంజు, ఎత్తుకు పై ఎత్తు వేసి ప్రతి పనిలోనూ కూడా ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఎవరైతే వివాహం కాని స్త్రీ పురుషులు ఉన్నారో వాళ్ళకి వివాహం అయ్యే సూచనలు మాత్రం ఈ సంవత్సరం ఇక్కడ కనబడుతోంది కాబట్టి వాళ్ళకి ఈ సమయం శుభయోగంగా మనం చెప్పవచ్చు. అలాగే ఇక్కడ ఏవైతే ఎదరి వాళ్ళు ఎవరైనా సహాయం చేయమని వస్తే వీళ్ళకున్న దాంట్లోనే ఉపకారం చేసే స్వభావము, ఇతరులకి సహాయ సహకారాలు వాళ్ళకున్న దాంట్లో అందించడము, ప్రతి అంటే ఎవరైనా కష్టంలో ఉన్నారు అంటే వాళ్ళని ఆదుకోవాలనే ఒక దయ, ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి కలిగి ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే మీరు చేసే పనుల వల్ల కావచ్చు, మాటల వల్ల కావచ్చు, మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళ దగ్గర గౌరవం సంపాదించుకోవడం, అంటే ఎక్కడో బయట చోటే కాకుండా మీ యొక్క ఎదురుకుండా వాళ్ళు పక్క వాళ్ళ ద్వారా కూడా మీకు కొంత గుర్తింపు లభించడం అనేది మాత్రం ఇక్కడ ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే మీకంటూ ఒక మంచి స్నేహితులు ఏర్పడ్డము, అలాగే మీ యొక్క ఆశయాలను మీ యొక్క భావాలను తెలుసుకుని మీకు మద్దతు ఇచ్చే వాళ్ళు పెరగడము, ఇలాంటివి కూడా ఈ సంవత్సరం ఎక్కువగా కనపడ్డము. అలాగే మిత్రులు కూడా మీకు కొంత మీ జీవితానికి అంటే మీ యొక్క ఏదైతే ఎదుగుదల ఉందో ఆ ఎదుగుదలకి కాస్త ఉపయోగపడే వ్యక్తులు మీకు తారసిల్లడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే మీకు మొత్తం మీద చూసుకుంటే మీకు బంధువర్గంలో కావచ్చు, స్నేహవర్గంలో కావచ్చు, మీ చేసే ప్రతి పనికి కూడా సహాయ సహకారాలు మద్దతు ఇవ్వడం అనేది కూడా ఇక్కడ మనకి కనబడుతోంది. అవి మీ విజయానికి కూడా దారి తీయడం అనేది జరుగుతుంది. అలాగే కర్కాటక రాశి వారికి మరి అష్టమ స్థానం ముందు శని సంచారం అనేది జరుగుతోందిగా. గురువు అయితే లాభంలోనే ఉన్నాడు, కానీ ఇక్కడ శని మాత్రం మిశ్రమ ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఎక్కువగా శని అష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఎదరవాళ్ళ మీద ఆధారపడి పనులు చేసే కన్నా వీళ్ళకంటూ వీళ్ళు స్వయంగా సొంత పనులు చేసుకోవడం, వాళ్ళకంటూ వాళ్ళ పనులు కష్టపడడం ద్వారా ఎక్కువ ఫలితాలు అంటే ఎక్కువ మంచి ఫలితం పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఏదైతే సహజంగా శని భగవానుడు ఏం చేస్తాడంటే కష్టపడతాడు. ఎందుకు కష్టపడతాడు అంటే మీలో ఏదో తెలియని నైపుణ్యత ఏదైతే ఉందో, ఒక బద్ధకం వల్ల కావచ్చు, లేకపోతే ఒక ఏదైనా గుర్తించలేకపోవడం, ఇలాంటివి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనలో ఉండే క్రియేటివిటీని, సృజనాత్మక శక్తిని బయటికి తీయడం అనేది ఇక్కడ జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మీలో ఉన్న సృజనాత్మక శక్తిని బయటికి తీసి నలుగురిలో మీరు ఒక్కడిగా ఉండేటట్టుగాను అందరినీ ఆకర్షించేటట్టుగాను పనులు చేయడం అనేది జరుగుతుంది. అలాగే రాజకీయ నాయకులు, న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆలోచనలు ఇవన్నీ కూడా ఏవే అంటే వాటికి సంబంధించిన విషయాల్లో మీరు ఏదైనా రీసెర్చ్ చేస్తూ ఉంటే వాటికి సంబంధించిన విషయాల్లో మంచి గుర్తింపు లభించడము. అలాగే రాజకీయ నాయకులు పరంగా, ఎందుకంటే శని భగవానుడు రాజకీయానికి సంబంధించిన వాడు ఆయన కూడా, సో వాటికి సంబంధించిన విషయాల్లో కూడా మీరు చాలా లోతుగా ఆలోచించడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఎవరైతే ఈ రాజకీయ పరంగా ఉన్నారో వాళ్ళు చివరికి అంటే ఈ సంవత్సరాంతానికి మాత్రం వీటి పరంగా విజయాన్ని సాధించడం మాత్రం మంచి గుర్తింపు లభించుకోవడం, మీకంటూ రాజకీయ పరంగా ఒక మంచి ముద్ర వేసుకోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అయితే భాగ్యస్థానంలో రాహు యొక్క సంచారం వల్ల కాస్త కొంచెం శారీరక మానసిక ఇబ్బందులు అనేవి కాస్త ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే కా ఎందుకంటే ఎప్పుడైతే ఈయన ఈ యొక్క భాగ్యస్థానంలో ఉన్నాడో కొంచెం అక్కడ కూడా మనం తండ్రి స్థానంగా చెప్తాము, అలాగే పూర్వపుణ్య స్థానంగా చెప్తాం. కాబట్టి ఎక్కువ దుర్గా ఆరాధన చేయడం ద్వారా కొంత మానసిక ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. అలాగే ఇక్కడ ఎప్పుడూ కూడా కాస్త పని చేస్తూ ఉండడం, అంటే మనం ఏ రకంగా వెళితే ఏ పనులు అవుతాయి, ఎందుకంటే రాహు వ్యాప్తకారకుడు. మనం ఏదైతే పని చేస్తున్నామో లేకపోతే మనం చేస్తున్న దాన్ని వ్యాప్తి చేయడానికి మనం ఎక్కువగా ప్రయత్నించడం అనేది జరుగుతుంది అది. కాబట్టి అలాంటి రాహువు భాగ్యస్థానంలో ఉన్నాడు కాబట్టి మన పనిని జీవన విధానానికి ఉపయోగపడేదాన్ని మనం వ్యాప్తి చేసుకుందుకు ఆలోచన అనేది ఎక్కువగా చేస్తూ ఉంటాం. అలాగే కుటుంబ సభ్యులు ఇతరులతోనూ కూడా చాలా ప్రేమగా మెలగడం, వాళ్ళు కూడా మీకు అనువుగా ఉండడం అనేది ఇక్కడ జరుగుతుంది. అలాగే పంచమ స్థానంలో కేతు ఉన్నాడు. పంచమ స్థానం అనేటప్పటికీ మనకి ఇక్కడ సంతాన స్థానంగా చెప్తాము కాబట్టి ఇక్కడ ఎక్కువగా తెలివితేటలు ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి అప్పుడప్పుడు కూడా కొంత సమాజపరంగా మిత్రుల ద్వారా ఎంత మంచి అయితే జరుగుతోందో కొంతమంది వల్ల చెడు చెడు ఆలోచనలు లేదా చెడు ప్రవర్తనకి కాస్త దారి తీసే విధంగా కూడా కొన్ని మాటలు కానీ కొంతమంది ప్రేరణలు కానీ ఉంటాయి. కాబట్టి అలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త వహించడం అనేది మంచిది. అలాగే ఎప్పుడూ కూడా మీరు ఏదైతే మీరు భగవంతుడిని నమ్మారో ఆ భగవంతుని పట్ల విశ్వాసం కలిగి ఉండడం ద్వారా అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఏదైనా ఒక పని చేయాలనుకున్నప్పుడు అప్పుడప్పుడు కూడా కాస్త పెద్దల యొక్క అనుభవజ్ఞుల యొక్క సలహాలు తీసుకోవడం మంచిది. అలాగే సమాజపరంగా కూడా కీర్తి ప్రతిష్టలు అంటే మీ యొక్క ఇంట్లో కుటుంబ సభ్యుల ద్వారా కావచ్చు, బంధువులు మిత్రుల ద్వారా కావచ్చు, కీర్తి గౌరవాలు అనేవి పెరుగుతాయి. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కూడా కాస్త అనుకూలంగా ఉంటుంది. ఎవరైతే ముఖ్యంగా స్నేహ వర్గంలో కానీ బంధువర్గంలో కానీ జ్ఞాతుల ద్వారా కానీ ఏవైతే ఉన్నాయో అవి ఆ సంబంధాలు ఇది వరకు ఉన్నదానికన్నా ఇప్పుడు కాస్త కాస్త దృఢపడడం అనేది జరుగుతుంది. కాబట్టి మొత్తం మీద ఈ యొక్క రాశి వారికి కానీ చూసుకుంటే అన్ని విషయాలు అందు కాస్త ఈ సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరంలో గత సంవత్సరం కంటే కాస్త అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా పొందడం అనేది జరుగుతోంది. కాబట్టి అప్పుడప్పుడు కాస్త ఎప్పటికప్పుడు మీరు లోపతాపాలను సరిచేసుకుంటూ ముందుకు వెళ్ళడం ద్వారా మరింత విజయం జీవితంలో సాధించడం అనేది జరుగుతుంది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతి నిత్యము కూడా హనుమాన్ చాలీస పారాయణ చేసుకోవడం, అలాగే మంగళవారాలు గుడికి వెళ్ళి అంటే అక్కడ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు కానీ లేదా సింధూరం పూజ కానీ ఇలాంటివి చేసుకోవడం. ఇక్కడ అష్టమ శని సంవత్సరం అంతా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఎక్కువగా శివాభిషేకం కానీ శివ ధ్యానం కానీ శివునికి సంబంధించిన నామాలు చదువుకోవడం కానీ ఇలాంటివి ఏవి చేసినా కూడా మీకు అనుకూలమైన ఫలితాలు పొందుతాయి. అలాగే దీనితో పాటుగా శనివారాలు నియమాలు పాటించడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం ఈ యొక్క శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఏ రాశికి ఆ రాశి మనం గోచార ఫలితాలు అంటే సంవత్సర ఫలితాలు, సంవత్సర గోచార ఫలితాలు మనం తెలుసుకోవడం అనేది జరిగింది. ఇందులో ఎవరు ఏ పనులు చేయొచ్చు, చేయకూడదు, అలాగే ఎటువంటి నియమాలు పాటించాలి, అలాగే వీళ్ళు పరిహారాలు, ఎటువంటి పరిహారాలు, ఎటువంటి స్తోత్రాలు చదువుకుంటే శుభ ఫలితాలను వీళ్ళు పొందడం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడం అనేది జరిగింది. అయితే ఇది మనకి సంవత్సర ఫలితాలుగా పరిగణించడం అనేది జరుగుతుంది. అయితే దీనితో పాటుగా మనం ఎవరికి వాళ్ళకి వ్యక్తిగత జాతకాలు కూడా పరిశీలనలోకి తీసుకోవాలి. కారణం ఏమిటంటే ఈ వ్యక్తిగత జాతకాలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యక్తిగత జాతకాలకి ఈ గోచార ఫలితాలను కూడా అనుసంధానం చేసుకోవడం ద్వారా పూర్తి సంపూర్ణమైన ఫలితాలని పొందడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ జన్మజాతక రీత్యా జరిగే మహర్దశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశల ద్వారా వ్యక్తి యొక్క జాతకంలో వచ్చే మార్పులు, ఆ యొక్క ఫలితాలని ఈ యొక్క గోచార ఫలితాలకి ఈ గోచారంలో ఉండే గ్రహాల యొక్క స్థితిగతులుగా అనుసంధానం చేసుకుంటూ అప్పుడు పనులు ముందుకు చేయడం ద్వారా మీరు చేపట్టే పనుల్లో తప్పనిసరిగా విజయం సాధించడం అనేది జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.